నాకు నిజంగా ఒక అమ్మాయి ఎంతో నచ్చి ఈ అమ్మాయితో నా జీవితాంతం నేను స్పెండ్ చేయాలనుకోవాలంటే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి తప్ప, సరే పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, అమ్మో ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి కదా అని పెళ్లి జరగకూడదని నా నమ్మకం.
హ్మ్. అలా అమ్మాయి తట్ అలాంటి అమ్మాయి ఇంకా తట్టలేదా? హ్మ్.
దొరకలేదండి. అంటే ముందు ఇప్పుడు వేరండి, ఇప్పుడు రకరకాలు ఉన్నాయండి. సింక్ అవుతుందా లేదా, ఫ్యూచర్ సెట్ అవుతుందా లేదా. Now as as our entire generation we are little selfish.
Yes. Yes.
అంత ఓపిక ఎవరికి ఉండట్లా. ఒకప్పుడు మీ చిన్నప్పుడు మా చిన్నప్పుడు మన అమ్మా నాన్న కొట్టుకోవడం చూస్తుంటాం, భయంకరమైన గొడవలు ఉంటాయి.
అవును.
అలాంటి గొడవలు పది పర్సెంట్ ఇప్పుడు ఉన్నా కూడా విడిపోతున్నారు, అంతే కదండి.
అంతేగా. <chuckles>
సో అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు.
హ్మ్.
So you should really feel that. So and నేను లైఫ్లో ఎక్కువ క్రేజీగా ఏం చేయలేదండి. భయంకరమైన హాలిడేలు తీసుకోలేదు, హెవీ డ్యూటీ పార్టీస్ చేయలేదు, బయటికి తిరగలేదు.
హ్మ్.
ఒక క్రేజీ లైఫ్ నాది ఎప్పుడు లేదండి. లాస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్ నాకు ఎప్పుడు ఈ సినిమా ఉందా, నెక్స్ట్ సినిమా ఏంటి, ఇది ఆడకపోతే పరిస్థితి ఏంటి, ఆడితే పరిస్థితి ఏంటి.
హ్మ్.
ఫైనాన్షియలీ నేను మధ్యలో చాలా దెబ్బపడా. ఎందుకంటే నేను చాలా వరకు సినిమాలు డబ్బులు తీసుకుని చేయలే, నాకు నచ్చిన కథలు జరగాలని చెప్పి నేను ఫ్రీ చేసేసేవాడిని.
ఓకే. ఓకే.
నాకు ఇంకా గుర్తుంది, last before year last year అకౌంట్లో పదకొండు వేలు ఉంది. నేను క్రెడిట్ కార్డు వాడేవాడిని కాదు, ఓన్లీ డెబిట్ కార్డే. నా కార్డులో ఏముంటే అది మాత్రమే ఖర్చు పెడతా, దాన్ని దాటి నేను ఖర్చు పెట్టను. అకౌంట్లో పదకొండు వేలు ఉంది. ఈ పదకొండు వేలు ఉన్నప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లే. అప్పుడు ఫస్ట్ టైం లైఫ్లో క్రెడిట్ కార్డు తీశాను.
హ్మ్.
క్రెడిట్ కార్డ్ అంటే లక్ష రూపాయలు ఇమీడియట్ కట్టక్కర్లేదు, నెక్స్ట్ నెల కడితే చాలు, ఇవ్వాల్సిన ఎవడైనా ఇచ్చేస్తే కట్టేద్దామని. ఆ టైంలో నిజంగా మాత్రం నేను మళ్ళీ అప్పులు ఎవరి దగ్గర తీసుకోనండి. అప్పు అనేది నేను ఎవరి దగ్గర తీసుకోను,
Okay. Okay.
వీలైనందాక అవాయిడ్ చేసేస్తాను. ఎందుకంటే నాకేంటి దీనివల్ల రేపు గొడవలు వచ్చేస్తాయని చెప్పి. సో అలా నేను లైఫ్లో అప్పు తీసుకుంది అంటే ముగ్గురే. ఒకడు మహి అన్న ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. అప్పుడప్పుడు అర్జెంట్గా యాభై వేలు అరవై వేలు అడ్జస్ట్మెంట్, అది మళ్ళీ లక్ష దాటినే ఉన్నాను. యాభై వేలు అడ్జస్ట్మెంట్ రెండు రోజులు కావాలంటే ఆయన అడిగేవాడిని. హరి అన్న మేనేజర్ ఉండేవారు, హరినాథ్ గౌటి అని.
Okay.
ఇప్పుడు he's not my manager, but we still very good friends, but we're like family. అప్పట్లో నాకు చెప్పకుండా నా మంత్లీ అని తను కట్టేసేవాడు. తనకు తెలుసు కదా ఇన్కమింగ్ వస్తుందో ఏంటో అని, నాకు తెలియనిచ్చేవాడు కాదు. నాకు లోన్ వస్తేనో రెంట్ వస్తేనో టక్కన తను కట్టేసేవాడు. తర్వాత డబ్బులు వచ్చాక ఇవి అప్పుడు లేవని కట్టేశాను అని తీసుకునేవాడు.
Okay.
దాని తర్వాత ఒక్కసారి నాకు చెప్పకుండా రెజినా ఇచ్చింది.
హ్మ్.
రెజినా ఇచ్చింది. నిజంగా ఆ పిల్ల she fantastic. అంటే నాకు ఇల్లు అర్జెంట్ కొనాలి, ఆ ఇల్లు ఆ ఇల్లు నాకు కావాలి, చేతిలో ఫైనాన్స్ ఒక ఏడో పదో తగ్గుతుంది. పక్కన ఐదు లక్షలు హరి తెచ్చి కట్టేశాడు. ఐదు లక్షలు ఏంటి అన్న, కాదు రెజినాకు తెలిసింది, దాన్ని పంపిస్తుంది తర్వాత చూసుకుందాం అనింది అని.
హ్మ్.
సో అమ్మాయి ఇచ్చింది. అందరికీ రిటర్న్ ఇస్తాను ఆఫ్ కోర్స్, బట్ ఈ ముగ్గురు దగ్గర తప్ప నేను జీవితంలో ఎప్పుడు ఎవరి దగ్గర డాడీని అడుగుతా ఏమైనా అర్జెంట్ కదా, డాడీని ఏమైనా సెట్ చేయమంటారేమో తప్ప నేనైతే ఎవరికి ఫోన్ చేసి అప్పుడు సో అది
హ్మ్. హ్మ్. అప్పుడు మీ ఎమోషన్ ఏంటి రెజినా పంపించినప్పుడు?
షీస్ లైక్ ఫ్యామిలీ అండి.
హ్మ్.
అమ్మాయి మా ఇంట్లో అమ్మాయిలాగా ఎప్పటికీ she'll be my best friend. And we've seen our life together from the last six seven years. మేమిద్దరం కొట్టుకున్నంత ఎవ్వరు కొట్టుకుని ఉండరు.
Okay.
And we still best friends. I still have a lot of love and affection for her. So does she. She's family.
హ్మ్.
So అది we have we have a great bond.
okay.
And మేము రోజు మాడుకోవడం అవి కూడా ఉండవు. పుష్కరానికి ఒకసారి మాడుకుంటాం.
ఓకే.
నేను పాప అంటే తన తాత అంటే అంతే ఫినిష్, దానిపైన కాన్వర్జేషన్ కూడా ఉండదు.
హ్మ్.
దాని పనిలో ఉంటుంది, మా పనిలో మేము ఉంటాం.
హ్మ్.
అది
బెస్ట్ ఫ్రెండ్ బెటర్ ఆఫ్ అవ్వకూడదా? అంటే ఎలా ఎలా
చాలా ఆ- ఆ- మా అమ్మాయి మీద ఎప్పుడు ఆ ఉద్దేశం ఉండింది లేదండి.
ఆ అమ్మాయి అని కాదు, any any best friend.
They can possibly also, but మీకు అన్నీ కుదరాలండి, ఆ థాట్ రావాలండి, థాట్ అసలు.
Okay okay
I have very few best friends and I have lot of love for them, lot of affection for them.
okay okay
వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తా, మేము ఎంత కొట్టుకున్నా వాళ్ళు నా కోసం కూడా ఏమైనా చేస్తారు. సో అలాంటి వాళ్ళే ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు.
okay okay and చాలామంది మీ best friend Sai I think Sai Dharam Tej, ఇంకా చాలామంది ఉండుండొచ్చు.
so yeah, అవును.
మీరందరూ చాలామంది రెగ్యులర్గా పార్టీలు చేసుకుంటారు, గెట్ టుగెదర్ చేస్తుంటారు కదా. ఎప్పుడైనా అనిపిస్తుంటుందా అంటే మీలో కొంచెం తారతమ్యం ఉంటుంది, ఒకరు పెద్ద స్టార్ అయి ఉంటారు, ఒకరు మీడియం రేంజ్ హీరో ఉంటారు, ఒకరు చిన్న హీరో అయి ఉంటారు. ఎప్పుడైనా అనిపిస్తుంటుందా అరే వాళ్ళలాగా పెద్ద సినిమాలు చేయలేకపోతున్నాను, వాళ్ళ కమర్షియల్ సినిమాలు చేయలేకపోతున్నాను అలాంటి?
చచ్చా, అస్సలు ఎప్పుడు ఉండింది లేదండి, ఎప్పుడు లేదండి అసలు, ఎప్పుడు ఆ థాట్ లేదు, ఆ ఇది లేదు.
అంటే మనిషి నాకు ఎక్కడో ఒక ఒక చిన్న ఈగో పాయింట్ అని ఉంటుంది కదా.
ఇప్పుడు ఆదిగాడు తేజుగాడు ఇద్దరు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ- ఆది గాడికి ఇప్పుడు నేను ఆది కలిసి ట్రైన్ చేసేవాళ్ళం. ఆది అంటే సాయి కుమార్ అంకుల్ కొడుకు.
ఏదో తెలుసు.
నేను ఆది చెన్నైలో కలిసి ట్రైన్ చేసేవాళ్ళం. అంటే పొద్దున్న డ్యాన్సు, నేను కాలేజీకి వెళ్ళిపోయేవాడిని, తర్వాత ఆఫీస్కి వెళ్ళేవాడిని, సాయంత్రం మళ్ళీ జిమ్ము జిమ్నాస్టిక్స్ కలిసి చేసేవాళ్ళం.
ఓకే
ఆడికి పడినంత లాంచ్ నాకు తెలిసి the best launches ever. నాకు ఇంకా గుర్తుంది, ఒకప్పుడు ఆడికి ఆ, ఆడు లాంచ్ రోజు నేను వెనక్కి కూర్చున్న డ్రెస్ అన్ని జుట్టు అన్ని నేను సెట్ చేస్తున్నాను.
ఓకే
అండ్ తేజ్ గారు అనేవాడు నిజంగా చెప్తున్నా అండి, one of the nicest people you can meet. Very genuine guy, very real guy. చిన్న చిన్న తిక్కలు ఉంటాయి, అలుగుతాడు, బయటికి చెప్పడు, ఇలాంటివి ఉంటాయి తప్ప ఆడంత మంచోడు, చాలా మంచోడు. Very nice, very genuine, very real and natural leadership qualities ఉంటాయి తేజ్లో.
ఓకే.
సో సో ఈ వర్క్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ స్పేస్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమైనా ఒక సినిమా చేస్తుంటే అది చేయకూడదేమో అనేది వాడు కనిపిస్తే ఆడు నాకు చెప్తాడు, ఆడేమైనా చేస్తుంటే ఎవరైనా కరెక్ట్ కాదనిపిస్తుంది చూసుకో అనేది నేను చెప్తాను. దాన్ని మించి పెద్ద అలాంటివి ఉండవు.
లేదా.